అందరికీ నమస్తే అండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఈ దుర్ఘటన అత్యంత బాధాకరమైనది, ఏ ఒక్కరూ జీర్ణించుకోలేనటువంటిది, ప్రతి ఒక్కరిని కూడా కలవరపాటుకు గురి చేసినటువంటి తీవ్రమైన ప్రమాదం ఇది. ఇటువంటి ప్రమాద దుర్ఘటనకు ఎవరు కారకులు, ఎవరు దీనికి బాధ్యత తీసుకోవాలి, ఎవరి కారణం చేత ఇలాంటి దారుణ దుర్ఘటన జరిగి ఉండొచ్చు అనే అంశాలు ఖచ్చితంగా లోతైన విచారణలో తేల్తాయి. కానీ ప్రాథమికంగా అంటే ఓవర్లుక్గా చూస్తే కొంతమంది బాధ్యులుగా కనిపిస్తారు, కొంతమంది బాధ్యత రాహిత్యం వలన ఇటువంటి దుర్ఘటన జరిగింది అనే విషయం ఎస్టాబ్లిష్ అవుతూ ఉంటుంది. దానికి ప్రధానంగా ఎవరు కారకులు, ఈ కారకుల వెనుక జరిగినటువంటి తప్పిదాలు ఏంటి అనే విషయాలను ఒక్కసారి మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రత్యేకంగా మాట్లాడాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా సహృద్భావంతో చూసి చూడనట్లు వ్యవహరిస్తూ రాజకీయంగా తనకు ఎదురైనటువంటి పెను సవాళ్ళను అన్నిటినీ మర్చిపోయి జూన్ 12వ తేదీన ముఖ్యమంత్రి కాగానే ఇమీడియట్గా రాజకీయ కక్ష సాధింపులు ఉండవనే ఒక బలమైన కృత నిశ్చయానికి వచ్చేసి ఎవరైతే వైఎస్ఆర్సీపీలో ఆ రోజు ప్రభుత్వంలో వేరే విధేయులుగా చలామణి అయినటువంటి అధికారులు ఉన్నారో వారందరికీ యథాతథంగా వారి బాధ్యతలను, అంతకంటే విలువైన ముఖ్యమైనటువంటి బాధ్యతలను అప్పగించడంలో కూడా వెనకడుగు వేయలేదు. తద్వారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేయగలిగారంటే పక్కలో బల్లెని తెచ్చి పెట్టుకున్నారు. ఆ పక్కలో బల్లె ఊరుకుంటుందా? ఇవాళ ఏం చేయాలో అది జరుగుతుందన్నమాట. చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు వస్తే మాకేంటి, చెడ్డ పేరు వస్తే మాకేంటి అనుకునే మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళని ఎంటర్టైన్ చేయడం కారణంగా జరుగుతున్నటువంటి అనేక అనేక తప్పిదాలను మనం గత కొద్ది నెలలుగా చూస్తూ వస్తున్నాం. ఇవాళ అదొక పీక్ స్టేజ్కి వెళ్ళిపోయిందని చెప్పాలి. తిరుపతిలో జరిగిన ఈ దుర్ఘటన వెనుక ఖచ్చితంగా టీటీడీ ఈవో శ్యామలరావు గారి వైపు వేలెత్తి చూపించాల్సిన సిచ్యువేషన్ అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఆయన ఎటువంటి డౌట్ లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆ రోజు వీర విధేయుడిగా వ్యవహరించారు. ఉన్నత విద్యాశాఖకు సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీగా వ్యవహరించినటువంటి రోజుల్లో కూడా ఆ రోజు ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రి అనుయాయులకు తొత్తుగా ఆయన బిహేవ్ చేశారనే విమర్శలు ఆయన మీద అనేకం వినిపించాయి. ముఖ్యంగా టీడీపీకి సంబంధించి అనేక మంది ఆయన మీద చర్యలు తీసుకోవాలనే ఆ రోజుల్లో లేఖలు కూడా రాసినటువంటి సిచ్యువేషన్ ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు అనూహ్యంగా బీసీ కార్డుతో ఉన్న శ్యామలరావు గారికి బీసీలకు ప్రాధాన్యతనివ్వాలన్న సంకల్పంలో తప్పు లేదు, కానీ శ్యామలరావు గారు లాంటి వాళ్ళని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకున్నట్లు ఇవాళ టీటీడీ నెత్తి మీద పెట్టారు. తద్వారా ఇవాళ ఆయన ఏం ఉద్ధరించారనే విషయం మనం స్పష్టంగా చూడగలుగుతున్నాం. సరే, ఇందులో ఎవరు బాధ్యులు ఎవరు బాధ్యులు కాదనే విషయాల్ని పక్కన పెట్టినట్లయితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు కఠిన చర్యలను అయితే తీసుకోవాలి. దీనికి పూర్తి స్థాయిలో ఈవో బాధ్యత వహించాలి.
ఈవో మీద ఏ విధమైన కఠిన చర్యలను చంద్రబాబు నాయుడు గారు చేపడతారనేది ప్రతి ఒక్కరూ కూడా చర్చించుకుంటున్నారు. ఎందుకంటే ఇవాళ ఎస్పీగా సుబ్బరాయుడు గారు ఉండొచ్చు, కానీ సుబ్బరాయుడు గారి కింద ఉన్నటువంటి వ్యవస్థ ఏంటి? ఆ వ్యవస్థను ఏమన్నా ప్రక్షాళన చేశారా? పోలీసు వ్యవస్థలో కింది స్థాయిలో ఎవరైతే కింది లెవెల్లో ఉండేటువంటి డిఎస్పీ, అంతకంటే కింది స్థాయిలో ఉన్నటువంటి అధికారుల్లో ప్రక్షాళన ఏమైనా జరిగిందా? ఎస్పీగా సుబ్బరాయుడు గారు ఉన్నంత మాత్రాన ఆయన మాటను పాటించి ఆయన మాటను శిరసావహించి కింది స్థాయిలో పనిచేసేటువంటి సిబ్బంది అక్కడ ఉన్నారా? ఇటువంటి వాటిని ప్రక్షాళన చేయడానికి కఠినమైన నిర్ణయాలు ఉండాలి కదా. అటు టీటీడీలో కావచ్చు, ఇటు పోలీసు వ్యవస్థలో కావచ్చు, అన్ని స్థాయిల్లో కూడా కఠిన నిర్ణయాలు లేకపోవడం కారణంగా కక్షపూరిత రాజకీయాలకు మేము వెళ్ళమనే ఒక సాకుతోటి చూసి చూడనట్లుగా వ్యవహరించడం, వైసీపీకి వీర విధేయంగా వ్యవహరించినటువంటి వాళ్ళందరినీ ఇవాళకి ఎంటర్టైన్ చేస్తూ ఉండడం కారణంగా, అంటే ఇక్కడ వాళ్ళు ఏదో వైసీపీకి ఫేవర్ చేయడానికి ఇలాంటి తొక్కిసలాట ఘటనను క్రియేట్ చేశారని చెప్పడం మా ఉద్దేశం కాదు. కానీ ఖచ్చితంగా వాళ్ళందరూ నిర్లిప్త ధోరణి వ్యవహరిస్తారు, వాళ్ళందరూ చూసి చూడనట్లుగా వ్యవహరిస్తారు, వాళ్ళందరూ జరిగితే జరగని తప్పు అనేటువంటి ధోరణి కూడా ప్రదర్శించి ఉండవచ్చు. అక్కడ ఉండేటువంటి క్రౌడ్ మేనేజ్మెంట్లో ఎలాంటి చర్యలు ఉండాలి, దానికి సంబంధించి ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్ళాలి అనే కనీస ఆలోచన చేయనటువంటి వాళ్ళందరినీ అక్కడ అధికారిక హోదాల్లో నిలబెట్టిన ఘనత ఎవరిది? అటువంటి బాధ్యతను ఎవరు తీసుకోవాలి? ఇటువంటి వారి మీద ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వేటు వేయబోతున్నారో, ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వం కఠినంగా వ్యవహరించబోతుందా? కూటమి ప్రభుత్వం వ్యవస్థల్ని ప్రక్షాళన చేయబోతుందా? లేక ప్రస్తుతం ఉన్నట్లే ఉదాసీన వైఖరితో వ్యవహరించబోతుందా అనే దానికి ఇవాల్టి ఈ దుర్ఘటన తరువాత చంద్రబాబు నాయుడు గారు చేపట్టబోయే చర్యలు అనేవి ఖచ్చితంగా ఒక ఎగ్జాంపుల్గా నిలవబోతున్నాయి. Thank you.